నా జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు. మన ఎస్సీ ఎస్టీలకు ఏమైనా దాడులు కానీ కుల వివక్షత కానీ జరిగితే మేమే ముందుండి పోరాడతాము. నిన్న ఏం జరిగింది విషయము?
ఏం లేదు సార్, దేవుని ఇంటికి పోతాం కదా, 4:30 పోతే 5కి దేవుని బయటకు వస్తారు.
నీ పేరు ఏమే?
నా పేరు వెంకటరాముడు.
వెంకటరాముడా? ఏం క్యాస్ట్?
శ్రీరామ వెంకటరాముడు, ఎస్సీ.
ఎస్సీ అంటే మాలా మాదిగా?
మాదిగోళ్ళు.
మాదిగా. యా ఊరు?
మరూన్ సార్.
మొరవని. యా మండలం వస్తుంది మీకు?
పెదకొడూరు మండలం వస్తుంది.
సరే, ఏం జరిగింది?
ఏం లేదు సార్, దేవుని చూడడానికి పోతే 4, 4:30కి పోయి అక్కడ సైడ్కి దేవుళ్ళు ఇట్లా ఉంటే గుంతకి దొంగ ఉంటుంది, ఆడ 100 అడుగులు దొంగ ఉంటుంది. అక్కడ నిలబడాను. స్కూల్లో బడి చూసే మనిషి ఉన్నారు. ఆ మనిషి మాట్లాడుకుంటుంది. వెనకసారి వచ్చి ఇట్లా నా తూర్పు పక్క పోయి నిలబడాను. వాళ్ళు ఇట్లా ఏటి కన్నీళ్ళు పక్క వచ్చి నాకు తూర్పు ఇట్లా పక్క పట్టి వెనక వాడు ఐదు మంది పేరు ముందర ఈడ వచ్చి
ఎవరు 5 మంది వాళ్ళు?
ఆడే వాళ్ళు వాళ్ళు తెలవు.
పేర్లు పేర్లు.
వాళ్ళు ఊరికే పోయి వీడు తగిలా.
ఎవరు తగిలింది? ఎవరు?
వాడు ఈయన పేరా ఇరేష్
ఈడు కూడా తలకి, ఇక్కడ పక్కలకి ఇదాలు కూడా, ఆ కాలు కూడా. ఎట్లుంది ప్రస్తుతం నీ ఆరోగ్యం? నీకు ఇంకా సీరియస్గా ఉంటే ఇక్కడ డాక్టర్లతో మేము మాట్లాడి కర్నూలుకి మంచి ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా రిఫర్ చేయడానికి మేము డాక్టర్లతో కూడా మాట్లాడతాం. నీవు ఆరోగ్యంగా ఉండు. ఖచ్చితంగా నీ మీద ఎవడైతే దాడి చేసినారో వాళ్ళ మీద కేసు కట్టించే బాధ్యత మాది. కంప్లైంట్ ఏమన్నా ఇచ్చినావా? ఎప్పుడు ఇచ్చినావు?
నిలబడకూడదు, పండగలకి ఎంట్రీ ఉండకూడదు అనేసి కూడా అన్నారు సార్. మళ్ళీ ఈ మాదిన కొడుకులు ఇట్లా వదిలితే ఇప్పుడు కక్ష మీద కొట్టినట్లు కొట్టినారు సార్.
సరే తమ్ముడు, ఇప్పుడు మీ నాయన పైన దాడి జరిగింది కదా, ప్రధానంగా మీ డిమాండ్?
అరెస్టు చేయాలి మురువిని మాదిగ వెంకటరామన్ పైన దాడి చేసిన బోయ కులస్తులను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండలం హెచ్మురువిని గ్రామంలో నిన్నటి దినమున మొహరం పండుగ వేడుకల్లోన మాది కులానికి చెందినటువంటి వెంకటరాముడు ఆ అలయ బలయ చూడడానికి వెళ్తే అక్కడ బోయ కులానికి చెందినటువంటి మరి ఇద్దరు వ్యక్తులు, బోయ వీరేషు, బోయ లక్ష్మణుడు అనే వ్యక్తులు, మాదిగ లంజా కొడుక మా ఏరియాకి వచ్చి నువ్వు సాహసం చూస్తావా, నిన్ను కుల వివక్షత అంటరానితనం చూపిస్తామని మూకుముడిగా కింద వేసి విచక్షణ రహితంగా కొట్టడం ఈ దేశానికి ఒక గొడ్డలి పెట్టు లాంటిదని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాం. నేను ఒకటే అడుగుతున్నా, బోయలు చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, పనులు చేసుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కానీ ఈ జిల్లాలోన బోయలు ప్రభావం చాలా దౌర్జన్యాలకు, దాడులకు, హత్యలకు పాల్పడుతున్నారు. మీ క్రైమ్ అనేది రోజు రోజుకు పెరుగుతుంది. కాబట్టి నేను బోయలకు ఒకటే తెలియజేస్తున్నా, మీరు చేసిన అగత్యాలు ఈ సంవత్సరంలోనే దాదాపు మరి మొన్న చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్య చేశారు. నిన్న మరి దానాపురం సర్పంచ్ చంద్రశేఖర్పై కుల వివక్షతన, మరియు మా చట్నపల్లి మాదిగలపై దాడులు, ఇలా చెప్పుకుంటూ పోతే నేడు మొరువిని గ్రామంలోన మాదిగ వెంకటరాముడు పైన దాడులు, కుల వివక్షత. ఏందన్నా మనము మీరు ఎస్టీ రిజర్వేషన్ కావాలంటున్నారు. మరి ఎస్టీ రిజర్వేషన్ మీ పిల్లలను చదివించుకొని అభివృద్ధి వాటిలో నడుచుకోవాలి. కానీ ఈ విధంగా దాడులు, హత్యలు, కుల వివక్షత, అంటరానితనం పెట్టరేగిపోయి మీ నుంచే ఎక్కువ జరుగుతున్నవి. మా మాదిగల పైన మీరు పగబట్టి ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి పరిణామాలు మీరు మానుకోవాలి. మరి ఇటువంటికి మీరు దూరం ఉండండి. సత్సంబంధాలుగా కలిసిమెలిసి అందరూ కూడా బాగుండే విధంగా పాటుపడదామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైతే మా మాదిగా వెంకటరాముడు పైన దాడి చేశారో మరి ఖచ్చితంగా బోయ వీరేష్ను, బోయ లక్ష్మణ్ను తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించాల్సిన అవసరం పోలీస్ డిపార్ట్మెంట్కు ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది వరకు మరి మా మాదిగ వెంకటరాముడు ఇక్కడ ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలోన అడ్మిట్ అయితే పోలీసులు, పెద్ద కడూరు పోలీసులు వచ్చి చూసిలేని దాఖలు లేవు. మరి ఈ ఎమ్మిగనూరు డిఎస్పీ కూడా ఎస్సీ ఎస్టీ కేసులను అన్నీ కూడా ఫాల్ చేస్తున్నాడు. తక్షణమే జిల్లా ఎస్పీ గారు ఈ ఎమ్మిగనూరు డిఎస్పీని ఎస్సీ ఎస్టీ కేసులు కూడా మీరు అప్పచెప్పుకోకుండా వేరే డిఎస్పీ కూడా అప్పచెప్పే విధంగా ఈ కేసును మురువిని వెంకటరాముడు, మాదిగ మురువిని వెంకటరాముడు కేసును వేరే వాళ్ళకి అప్పచెప్పి ముద్దాయిలను కూడా మరి శిక్ష వేసే విధంగా ఈ కర్నూలు జిల్లా ఎస్పీ గారు కూడా మీరు చొరవ తీసుకోవాలనుకున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా.